హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మనం ఇప్పుడు రాజధానికి 2 కిలోమీటర్ల దూరంలో తుమ్మలపాలెం, తుమ్మలపాలెం అంటే ఎన్టీఆర్ జిల్లా తుమ్మలపాలెం అంటే గొల్లపూడికి దగ్గరలో ఉంటుందండి. హైవేకి దగ్గర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనం ఒక వెంచరు సిఆర్డీఏ లేఅవుట్ అండి. ఇది మొత్తము 10 ఎకరాలు. ఇది 10 ఎకరాల లేఅవుట్. ఇప్పుడు మీకు దాని డీటెయిల్ అన్నీ నేను తెలియజేస్తాను. పూర్తిగా మా వీడియోని చివరి వరకు చూడండి. ఇది మన ఈ హైవే నుంచి ఇప్పుడు మనం వెంచర్లోకి వెళ్తున్నాం. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడైతే మనం వెంచర్లోకి వెళ్తున్నాం. చూడండి, చక్కగా సిమెంట్ రోడ్ హైవే నుంచి మనం వచ్చాము. ఇది మీకు కనిపిస్తుంది కూడా కాలనీ. ఓకే, డెవలప్మెంట్ కూడా మీకు అన్ని చూపిస్తాను, చూడండి. ఇది వెంచర్లోకి వెళ్ళే దారి, 40 ఫీట్ రోడ్డు. వన్ సైడ్ ఆల్రెడీ మీకు సీసీ రోడ్ వేసింది. ఇది మన ఇబ్రహీంపట్నానికి గొల్లపూడి మధ్యలో ఉంటుంది తుమ్మలపాలెం. హైవేకి చాలా దగ్గర అన్నమాట. అంటే రాజధానికి 2 కిలోమీటర్స్, కృష్ణా రివర్కి అటువైపు రాజధాని, ఇటువైపు ఎన్టీఆర్ జిల్లా తుమ్మలపాలెం, అది గుంటూరు. అంటే 2 కిలోమీటర్ల దూరంలో మన ఈ వెంచర్ గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అదే ఇది జాక్పాట్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో మనం ప్లాట్ కొంటే 2 సంవత్సరాల్లో 50,000 రూపాయలు గజం అమ్మేలాగా ఉంటుంది. ఎందుకంటే డెవలప్మెంట్ కూడా సూపర్గా అవుతుంది. చూడొచ్చు, మనం వెంచర్లోకి వెళ్ళే దారి ఇది. ఇంకా చూపిస్తాను, దగ్గరికి వచ్చాము. ఓకే, చుట్టూ ఇవి కూడా అపార్ట్మెంట్లే ఉన్నాయి చూడండి. అపార్ట్మెంట్లు కూడా చూపిస్తాను. ఇది అపార్ట్మెంటే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాం. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి రోడ్డు ఇదంతా వెంచర్లోకి వెళ్ళే దారే, 40 feet road.
Apartments, villas.
ఇక్కడ మీకు కనిపిస్తుందే మన లేఅవుట్ అండి, దూరం కనిపిస్తుంది కదా, ఇదంతా మన లేఅవుట్లోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. ఓకే, చూడండి, డెవలప్మెంట్ అయితే సూపర్గా ఉన్నాయండి. అన్నీ ఆల్ are CC రోడ్లే వస్తున్నాయి. మీకు డ్రైనేజ్ కూడా మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజే. చూడండి, ఇదిగోండి ఈ 40 ఫీట్ రోడ్లు. ఓకే, చూసారుగా, ఆల్రెడీ మీకు మెటల్ పరుస్తున్నారు ఈ డ్రైనేజ్కి. ఈ డ్రైనేజ్ గోడలో చుట్టూతో ఇల్లు, చుట్టూ కాంపౌండ్ ఆల్ అయిపోయింది. చూడండి, వర్క్ కూడా చాలా ఫాస్ట్గా నడుస్తుంది. చూడొచ్చు, చూడొచ్చు.
ఇది లేఅవుట్ అండి. ఇప్పుడు మనం లేఅవుట్లోకి వచ్చాము. చూడండి ఎంతమంది పని చేస్తున్నారో, చాలా చక్కగా ఉంది. ఇదిగో కంకర బీటీ పరచడానికి, అంటే సీసీ రోడ్డే, సీసీ రోడ్ వేయడానికి కంకర పరిచారు. ఇది మీకు డ్రైనేజ్ అండి, అండర్ గ్రౌండే. పైన కూడా కాలువ వేసి పైన క్యాప్ వేశారు. పైన అక్కడ మీకు ఛాంబర్ వస్తుంది. తర్వాత ఇక్కడ ఫుట్పాత్ వస్తుంది, ఫుట్పాత్ తర్వాత దాని మీద ప్లాంటేషన్ వస్తుంది. ఓకే, మీకు అక్కడ కనిపిస్తుంది అది పార్క్. ఓకే, అది పార్కు. ఇదిగో చుట్టూతా అపార్ట్మెంట్లే ఉన్నాయి, క్లబ్ హౌస్ కూడా ఉన్నది, పార్కు, క్లబ్ హౌస్ అన్నీ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. విజయవాడకి జస్ట్ 15 నిమిషాలు, రాజధానికి అయితే 10 నిమిషాలే. ఇప్పుడు మనకి ఐకానిక్ బ్రిడ్జ్ వచ్చేసి పరిటాల, అంటే ఇక్కడ పరిటాల దగ్గర చెప్తున్నారు. ఈ పరిటాల దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ పడాక మనకి ఐకానిక్ బ్రిడ్జ్ నుంచి రాయపూడిలోకి వెళ్తుంది, అంటే 10 నిమిషాలు. అక్కడ కాకుండా మన గొల్లపూడి రోడ్లో, గొల్లపూడి వెస్ట్ బైపాస్ ఎక్కినా మీకు 10 నిమిషాలే. ఎటు వెళ్ళినా కానీ మీకు 10 నిమిషాల్లో రాజధానిలోకి వెళ్తారు. ఓన్లీ 3-4 కిలోమీటర్స్ కాడికి ఎక్కువ ఉండదు. ఇంత లోయెస్ట్ డిస్టెన్స్లో మనకి వెంచరు దొరకడం చాలా సంతోషం. మంచి ల్యాండ్ ఇది. చూడండి, డెవలప్మెంట్ కూడా చాలా అయిపోయింది కనుక నిస్సంకోచంగా చక్కగా ప్లాట్ కొనుక్కోవచ్చు మనం. ఎందుకనంటే రేపొద్దునైనా అమ్ముకోవాలనుకున్నా చక్కగా మీకు డబల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకే, చూశారు కదా, ఇదంతా వర్క్. ఇటు కూడా ఓకే చూస్తున్నారుగా, ఇంకా ఆల్రెడీ వర్క్ అయితే ఫాస్ట్గా జరుగుతుంది. ఇది మొత్తం 10 ఎకరాలు. ఓకే, అది మీకు చెట్లు కనిపిస్తుంది, అదే మీకు పార్క్ అన్నమాట. దీనికి 2 ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇటువైపు వెళ్తే జస్ట్ 2 మినిట్స్లో మనం హైవేకి వెళ్తాం. ఇప్పుడు మీరు వచ్చిన మనం చూపించిన రోడ్డు కొంచెం దూరం అనిపిస్తుంది, కానీ ఇంకొక రోడ్డు కూడా ఉంది, అది జస్ట్ 2 మినిట్సే. ఓకే, చూడండి. మరిన్ని వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి ఫోన్ చేస్తే మేము డీటెయిల్స్ అన్నీ పంపిస్తామండి. మీరు సైట్ విజిట్ కానీ ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా బాగుంటుంది, లేదు ఇల్లు కట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. Thank you very much.